మా ఆత్మకూరు పట్టణంలో 21/7/2024 అదేనండి గురు పూర్ణిమ నాడు హనుమాన్ శోభాయాత్రను ఆత్మకూరు పెద్దలైతే నిర్వహించబోతున్నారు. ఈ మహా శోభాయాత్రలకు వేలాది మందిగా తరలి వస్తారు. అంతేకాదు గ్రామ గ్రామాల నుంచి కూడా తరలి రాబోతున్న జనాభా అయితే ప్రతి ఊరు ఊరు గ్రామ గ్రామాలకు తిరుగుతూ హనుమాన్ శోభాయాత్ర యొక్క విశిష్టతనైతే ఆత్మకూరు గ్రామ పెద్దలైతే చాటింపు వేస్తూ హనుమాన్ యొక్క విశిష్టతను తెలియచేస్తూ అందరూ కూడా ఈ మహాయజ్ఞంలో పాల్గొనాలి. ఆ రాముల వారి యొక్క హనుమాన్ యొక్క అనుగ్రహం పొందాలి, ప్రతి ఒక్కరూ రావాలని చెప్పి వీళ్ళు రేయింబవళ్ళు కష్టపడుతూ రాముల వారి యొక్క విశిష్టతను చెప్తూ ఆ అయోధ్య రామయ్యకు వినపడే విధంగా ఆ రోజు ర్యాలీ జరగాలి. ఆ ర్యాలీలో ప్రతి ఒక్కరూ కూడా జై హనుమాన్, జై శ్రీరామ్ అంటూ పలుకుతూ ఆ రాముల వారి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పి వీళ్ళు తిరుగుతున్నారు. ఏ గ్రామాలకు పోయినా వీళ్ళందరినీ కూడా ఎంతో ఆదరంతో అభిమానంతో పలకరిస్తూ మేము తప్పకుండా చిన్నలు పెద్దలు అందరం కలిసి ఆత్మకూరు పట్టణంలో జరిగే ఈ మహా యజ్ఞంలో మేము పాల్గొంటాం. ఈ హనుమాన్ శోభాయాత్రలో మేము భాగం పంచుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా చెబుతున్నారు. వాళ్ళ ఆనందాలకైతే అవధులు లేవు. ఆ రాముల వారి యొక్క కరుణా కటాక్షాలతో ఎంతో వైభవంగా జరగాలి. ఊరు వాడ అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలి. ఇట్లానే ప్రతి ఊరు ఊర వాడ వాడల ఈ హనుమాన్ శోభాయాత్ర జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. మన Suri's Vlog Adventure తరఫున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఆ రాముల వారి యొక్క కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరిపైన ఉండాలి. మా ఆత్మకూరు బైపాస్ రోడ్లోని అభయ ఆంజనేయ స్వామి ఆలయం నుండి ఊరంతా తిరిగి మళ్ళీ ముగింపు రవితేజ కళ్యాణ మండపం వద్ద ముగిస్తారన్నమాట. ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఆ రాముల వారి యొక్క కరుణా కటాక్షాలు అందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానైతే మనకు ఈ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఆ రాముల వారి యొక్క కరుణా కటాక్షాలు వీళ్ళందరిపైన ఉండాలి. వీళ్ళు ఎంతో కష్టపడి శ్రమిస్తున్నారు.